సీఎం కాన్వాయ్ అంటే చాలు, అది ఓ రేంజ్లో ఉంటుంది. ఖరీదైన కొత్త కొత్త కార్లు, అన్నిటికీ ఒకే రకమైన నెంబర్ ప్లేట్లు. ఆ వాహనాలకు ముందు జామర్ వెహికల్, పోలీస్ సెక్యూరిటీ వాహనాలు, వెనక అంబులెన్స్. సీఎం ఎక్కడికి వెళితే అక్కడకు ఈ వాహనాలన్నీ రావాల్సిందే. పైగా సీఎం కాన్వాయ్ స్టార్ట్ అయితే చాలు, రోడ్లన్నీ బ్లాక్ చేయాల్సిందే, ఆయనకు దారివ్వాల్సిందే. అది ప్రోటోకాల్ కూడా. అయితే ఇలా జెట్ స్పీడ్లో దూసుకెళ్లే సీఎం కాన్వాయ్ ఆగిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. అవును, సరిగ్గా అలాంటి పరిస్థితే మధ్యప్రదేశ్ సీఎంకు అనుభవంలోకి వచ్చింది. మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు తన కాన్వాయ్ను సిద్ధం చేశారు. దారిలో వాహనాలకు ఓ పెట్రోల్ బంక్ దగ్గర ఫ్యూయల్ కొట్టించుకున్నారు. అయితే అలా కొద్ది దూరం వెళ్లగానే కాన్వాయ్లోని వాహనాలన్నీ ఉన్నట్టుండి ఆగిపోయాయి. సెక్యూరిటీ సిబ్బంది వెంటనే అలర్ట్ అయిపోయారు. అసలేం జరిగిందో అర్థం కాకపోవడంతో సీఎంను వాహనంలోనే ఉంచి ఎవరిని దగ్గరికి రాకుండా సెక్యూరిటీ టైట్ చేశారు. హుటాహుటిన స్థానిక అధికారులు కూడా అక్కడికి చేరుకొని విచారించారు. కొద్దిసేపటికి కొందరు అధికారులకు అనుమానం వచ్చి వాహనాల ఫ్యూయల్ ట్యాంక్ తెరిచి చూడగా అందులో డీజిల్ బదులుగా నీళ్లు కనిపించాయి. అలా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 19 వాహనాల్లోనూ ఫ్యూయల్ ట్యాంకులు నీళ్లు కనిపించాయి. దీంతో పెట్రోల్ బంక్ వద్ద ఫ్యూయల్ కొట్టించిన విషయం గుర్తొచ్చింది. ఎక్కడ తప్పు జరిగిందో గ్రహించి వెంటనే ఆ పెట్రోల్ బంకు చేరుకొని అక్కడ పెట్రోల్ ట్యాంకర్ను పరిశీలించారు. అక్కడ పెట్రోల్ డీజిల్ ట్యాంకుల్లో దాదాపు సగం వరకు నీళ్లే కనిపించడంతో బంకును సీజ్ చేశారు. ఈలోగా సీఎం మోహన్ యాదవ్ కోసం ఇండోర్ నుంచి మరొక కాన్వాయ్ను తీసుకొచ్చి పంపారు. అది సంగతి.
రాష్ట్ర స్థాయిలో 2025 ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు. 2025వ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 991 స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో 465 స్టేట్ మార్క్, ఎంఈసీలో 487 స్టేట్ మార్క్, బైపీసీలో 432 స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.